అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే తెలుసుకోబోతున్నాం. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనము ఈ వీడియోలో చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకు పూర్తిగా క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి వార్తలు అయితే వీరు వినబోతున్నారు, వీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి పరిష్కారాలు అయితే సమస్యకు తగిన పరిష్కారాలు అయితే తెలుసుకోబోతున్నాం. అయితే వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి వారిని వ్యక్తిగతంగా చూసుకుంటే గనక వీరు చాలా మంచివారు, చాలా తెలివితేటలు ఎంతో అధికంగా కలిగిన వారు. అంటే కల్లోనైనా ఎవరికి చెడు చేయకుండా మంచి వ్యక్తులుగా ఎవరికి కీడు తలచకుండా ఉంటారు. అందరూ బాగుండాలి అని అనుకునే స్వభావం కలవాళ్ళు. వీరు మనకు ఉన్న దాంట్లోనే చక్కగా ఆనందంగా ఉందాం అనే ఆశ కలగవారు. ఎవరిని ఇబ్బంది పెట్టాలని అయితే అస్సలు అనుకోరు. వీరు ఎంతో పాజిటివ్ మైండ్ సెట్తో అయితే ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే జాలి మనస్తత్వం అని అయితే చెప్పుకోవచ్చు. వీరికి ఎదుటివారు ఇబ్బంది పడుతుంటే, ఒక మాటలో చెప్పాలంటే శత్రువులు ఇబ్బంది పడుతున్నా సరే వీరు అసలు చూడలేరు. వారికి ఏదో ఒక విధంగా సహాయపడాలనే మనస్తత్వం అయితే వీరిది. ఏదైనా సహాయం చేయడానికి వీరు ప్రతి అడుగు ముందుగానే ఉంటూ ఉంటారు. సలహాలు ఇవ్వడం, అలాగే క్షమించేటువంటి గుణం కూడా వీరిలో చాలా ఎక్కువగా కనబడుతుంది. అలాగే వీరికి మంచి నిర్మలమైన మనసు ఎలా ఉంటుందంటే నీరు ఎంత పవిత్రంగా ఉంటుందో, ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛంగా అయితే వీరి యొక్క మనసు ఉంటుంది. పరమ పవిత్రంగా ఉంటూ ఉంటారు. అలాగే వీరు నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా నీళ్ళలో తిరుగుతూ ఉంటారు. పదే పదే అంటే చెట్లకు నీళ్లు, మొక్కలకు నీళ్లు పోయడం, ఇలాగ ఇటువంటి ప్రకృతికి ప్రియులని అయితే చెప్పుకోవచ్చు. ప్రతిసారి కూడా వీరు నీటిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా శుభ్రాన్ని కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ప్రతిదీ వీరికి శుభ్రంగా పరిశుభ్రంగా కనిపించాలి. ప్రతి ఒక్క వస్తువు కూడా ఎంతో పరిశుభ్రంగా ఉండాలని ఎప్పుడు నీటితోనే కడుగుతూ ఉంటూ క్లీన్ చేసుకోవడం ఇలా ఎక్కువగా అయితే వీరికి ఇష్టమైన పనులనే చెప్పుకోవచ్చు. అయితే వీరు ఒకసారి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే గనక వీరు నీటి నీరు అనేది పంచభూతాల్లో ఒకటి. నీరు ఎంతో శక్తివంతమైనది కనుక అంత శక్తివంతమైనటువంటి నీటిలాగే ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ప్రకారం కూడా ఎప్పుడూ కూడా వీరి చేతిలో డబ్బు అనేది ధన ప్రవాహం ప్రవహిస్తూ ఉంటుంది. వీరికి అవసరానికి డబ్బు అనేక రకాలుగా అయితే వీరికి చేతికి అందుతూ ఉంటుంది. చేపలు ధనానికి సంకేతం కనుక చేపలు లక్ష్మీదేవి రూపాలని చెప్పుకుంటూ ఉంటాము. ఈ చేపలు మనకి జలచరాల జీవులైతే ఈ చేపలు ఎంతో శక్తివంతమైనవి. ఇవి కళ్ళలోకి వచ్చినా కూడా మనకు వాటికి సంబంధించిన మంచి శుభ సంకేతాలు కూడా మనకు అందిస్తూ ఉంటాయి. ఇలా ధనాకర్షణ కోసం చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారి చేపలను ఇంట్లో పెంచుకున్నా కూడా మనకి కళ్ళలో వచ్చినా కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఇక మనకు ధనపరంగా బాగా కలిసి వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. రాబోతున్న రోజుల్లో అయితే వీరికి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది నిండుగా మెండుగా ఉంటుంది.
వీరిలో కొంతమంది కోటీశ్వరులే ఉండొచ్చు, మరి కొంతమంది అంతంత మాత్రంగా ఉన్నవారు కావచ్చు. ఎప్పుడూ కూడా ఎంతో కొంత ఉంటూనే ఉంటుంది. అంటే వీరు ప్రత్యక్షంగా సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోలేకపోయినా కూడా వీరి యొక్క అవసరాలు మాత్రం ఎప్పటికప్పుడు చాలా తేలిగ్గా తీరిపోతూ ఉంటాయి. అది రాశి వారికి ఉన్నటువంటి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా ధనం సంపాదించుకునేది ఎందుకంటే ఎవరైనా కానీ అవసరాలు తీర్చుకోవడం కోసమే కదండి. ఎవరి దగ్గరకు వెళ్ళి మనం దేనికి ఇబ్బంది పడకుండా ఎవరిని అడగకుండా ఉండేటువంటి వాటి కోసమే. చిన్న వయసు దగ్గర నుంచి చేతిలో డబ్బులు వెనకాల ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. స్థిరాస్తులు కూడా ఉండకపోవచ్చు, కానీ కొంతమందికి స్థిరాస్తులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, లేని వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళకైతే ఏదో ఒక రూపంలో అయితే ఆ దైవం అనేది వీరికి ఏదైనా అవసరం ఉంది అని అని చెప్పి అనుకుంటే మాత్రం ఆ అవసరం గట్టెక్కించేలాగైతే చేస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క రాశి వారు ఏంటంటే అదృష్టం అనేది వీరికి చాలా మరింతగా ఉంటూ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు. ఒక పని మొదలు పెట్టారంటే వారి సలహాలు ఏదైనా కానీ అభివృద్ధి బాటలు అయితే వీరు ముందుకు దూసుకు వెళ్తూ ఉంటూ ఉంటారు. బాగా కలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులుగా ఈ రాశి వారిని అయితే మనం చెప్పుకోవాలి. అయితే కలుసుబాటుతనం ఉంటుందా వీరికి? ఎంత కలుసుబాటు ఉంటుందంటే కనుక వీరి చేయి నలుగురికి కూడా కలిసి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. వీరి చేతితో ఏదైనా కలుసుబాటు అనేది ఉన్నందువలన ఎవరికైనా సలహాలు ఇచ్చినాక మాత్రం అవి బాగా చక్కగా ఉపయోగపడతాయి. ఎదుటి వ్యక్తులకి ఇంకా బాల్యం నుండి సంతోషాన్నైనా కష్టాన్నైనా తెలిసి తెలియనటువంటి వయసు నుంచి పెద్దవాళ్ళు అయిన దాకా వైవాహిక జీవితంలో మాత్రం రకరకాలమైనటువంటి కష్టాల సమస్యలతో ఉన్నప్పటికీ కూడాను అప్పుల సమస్యల్లో చాలా రకాలుగా అంటే నిరాశ నిస్పృహకు చెందిన వారైనా ఉన్నా కూడా సందర్భాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ రాశి వారికి అటు భాగస్వామితో కూడా ఎన్నో రకాలైన నరకయాతనలు కూడా అనుభవిస్తూ ఉంటారు. వైవాహిక జీవితంలో ఈ యొక్క రాశి వారి వ్యక్తులు ఏదైనా కాస్తో కూస్తో ఈ రాశి వారి జాతకులకైతే భిన్నమైనటువంటి రోజుని చెప్పుకోవచ్చు. ఈ రోజు చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే మీరు చూడబోతున్నారు. సహాయ సహకారాలు కూడా కొంతమంది దగ్గర నుండి మీకు అందక ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా ఈ కొన్ని రోజులైతే ఉన్నాయి. ఒక్కసారి ఈ రోజు మనం గుర్తు చేసుకుంటే కనుక ఈరోజు చాలా అద్భుతమైంది అనేది అయితే అనుకోవాలి. కొంతమంది నుండి సహాయ సహకారాలు మీరు అందుకోబోతున్నారు. మీ యొక్క ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. భగవంతుని యొక్క సహకారం మిమ్మల్ని అన్ని విధాలా ఆనందపరుస్తూ ఉంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుటుంబ వాతావరణం కావచ్చు, బయటకు వెళ్ళినా కావచ్చు, మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగడం, ఇటువంటివన్నీ కూడా మీలో మరింత మానసిక ఉత్సాహాన్ని, ఆనందాన్ని రేకెత్తిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబ పరంగా చాలా రోజుల నుండి ఉన్నటువంటి గొడవలు కావచ్చు, సోదర సోదరీమణుల వాటి దగ్గర ఉన్నటువంటి గొడవలు ఏదైనా కానీ చిన్నపాటి దూరాన్ని కూడా ఇటువంటి కూడా పూర్తిగా సమస్యలు అయితే తొలగిపోయే రోజునైతే చెప్పుకోవచ్చు. మీ ద్వారా ఎవరైనా కానీ సలహాలు తీసుకోవడం వల్ల వారికి చాలా వరకు లాభం అనేది చేకూరుతుంది. అలాగే వారు మీ జీవితాంతం మిమ్మల్ని అయితే గుర్తుపెట్టుకుంటారు. మీరు చేసేటువంటి సహాయం, మీరు ఇచ్చేటువంటి సలహాలను పదే పదే కొంతమంది నిందలు వేసేటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏ విధంగా మనం సలహాలు ఇస్తున్నాం అనేది కొంచెం చూసి జాగ్రత్తగా ఇవ్వడం ఎంతో మంచిది. నేటి సమాజం ఎలా ఉందంటే మనకు మంచిగా ఉన్నప్పటికీ మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక చెడు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంటే మంచి రోజులు కూడా లేవనే కాబట్టి సమాజం అంటే మనకు మంచి మనసుతో ఎవరైనా కానీ ఒక సలహా ఇవ్వాలనుకుంటే మాత్రం ఎటువంటి వ్యక్తులకు ఇస్తున్నామో ఆ వ్యక్తులు నిజంగా మంచివారా కాదా అనేది మనం ఒకసారి అయితే గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆ తర్వాత ఏదైనా ఒక సలహా ఇవ్వడం లేదా వారిని మంచిగా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి వారికి చెప్పడం ఇటువంటివన్నీ చేయకండి. ఇలాగా ఈరోజు మిమ్మల్ని గతంతో ఎవరైనా అవమానానికి గురి చేశారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి మిమ్మల్ని అవహేళన చేశారో, మిమ్మల్ని ఎగతాళి చేసి మిమ్మల్ని కించపరిచారో వాళ్ళందరూ కూడా ఈరోజు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోబోతున్నారు. మిమ్మల్ని అలాగే మీ యొక్క పనితీరుని చూసి మీకు నచ్చినటువంటి అంటే మీకు దక్కినటువంటి ఆ గౌరవాన్ని ఇవన్నీ చూసి కూడా వారి దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్ని ఈ వీళ్ళన మేము అవమానపరిచింది, ఇతరున మేము తక్కువ అంచనా వేసింది అనే విధంగా అయితే వారు రియాక్ట్ అవ్వబోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే కొంచెం జాగ్రత్తగా ఈ విషయంలో ఉండవలసిన అవసరం ఎంతో ఉంది. ఎటువంటి వ్యక్తులైనా కూడా మీకు ప్రమాదమే. జాలి చూపించి మరలా వారు మీ జీవితంలో ఆహ్వానించినట్టయితే కనుక వారి ద్వారా మీకు ముందు ముందు రోజుల్లో ఏదైనా ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు ఉంటారు, వారు మనకుతో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటూ ఉంటారు. కానీ పక్కకు వెళ్ళి మన విషయాలన్నీ కూడా, మన సొంత విషయాలన్నీ కూడా ఏవైనా మన అని మనం నోరు విరిచి నోరు తెరిచి చెప్పుకున్న అన్నీ కూడా వెళ్ళి మూడో మనిషికి చెప్తూ మనల్ని వారి దగ్గర కించపరుస్తూ ఉంటూ ఉంటారు. అటువంటి వారితో ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన విషయం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తుల ద్వారా లేనిపోని విమర్శలకు పాలయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. కొంచెం కోపం అనేది తగ్గించుకొని ఎదుటివారిని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా వరకు మనం అనుకున్నది అనుకున్నట్లుగా అయితే చేస్తాము. ఏదైనా సరే మాకు బాధలు లేవా అని అనుకుంటూ ఉంటారు. మీరేంటంటే ఒక మొండి పట్టుదల అనేది, కోపం అనేది ఎక్కువ మీకు కలిగి ఉండడం వలన ఆ మొండి పట్టుదల వల్ల వాటి వల్ల అయితే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా కొంచెం సాధించి తీరుతారు. అవి కష్టమైనా సరే మీరు ముందుకు దూసుకెళ్తూ ఉంటూ ఉంటారు. చిన్న ఎప్పుడైనా కూడా కోపం వచ్చినా ఎక్కువగా మిమ్మల్ని మాయ చేస్తూ ఉంటుంది. కొంతమంది దగ్గర మిమ్మల్ని చిన్న చూపు చూసే గురి చేసే విధానంగా ఉంటుంది కనుక ఆ మనస్తత్వం, మొండితనం చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి పెంపకం వల్ల కానివ్వండి, లేకపోతే ఏ రాశి వారికి ఉన్న కొంచెం గడుస్తనం కానివ్వండి, వీరి గడుస్తనం వల్ల కొంచెం ఎదుటివారు కూడా అదే అనాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. వెంటనే ఇక వాళ్ళ గనక అలా అనకపోతే వారిపైన కొంత కక్ష పెంచుకొని వారితో ఏదో విధంగా మంచిగా ఉన్నా కూడా వీరి యొక్క మాటలను ఎదుటివారు వేలెత్తి చూపించినప్పుడు అవతల వ్యక్తిని అనవసరంగా కోప్పడిపోయి కక్ష పెంచుకొని కక్ష సాధింపుల చర్యలు తీసుకుంటూ ఉంటారు. ఇటువంటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం ఎంతో మంచిది. మీ మనసుకు నొప్పించిన ప్రయత్నం ఉన్నప్పటికీ కూడా మీ మనసులో ఉన్నటువంటి ఒక లోపం వలన మనం సమాజంలో నలుగురితో ముందు తల వంచుకునే పరిస్థితి రాకూడదు కనుక అటువంటి రోజున ఈరోజు మీరు పరమేశ్వరుని ఆరాధన వలన, హనుమాన్ ఆరాధన వలన మీకు ఎదురయ్యే కష్టాల సమస్యల నుండి బయటపడే అవకాశం ఎంతో ఉంది. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకుని తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసుకోవడం వలన మీకు ఎంతో మంచి జరుగుతుంది. అలాగే మీరు ఈరోజు బయటకు వెళ్ళేటప్పుడు పనులన్నీ కూడా సమర్థవంతంగా నెరవేరబోతున్నాయి. అలాగే మీ యొక్క రక్త సంబంధికులు మీకు ఎవరైనా ఉన్నట్టయితే గమనించుకున్నట్టయితే కనుక కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా మీ వారు ఈరోజు మీ వైపు పాజిటివ్గా మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. దానివల్ల మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమంది స్నేహితులతో కూడా ఈరోజు మీరు సమయాన్ని గడపబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. వారితో చాలా విషయాల గురించి మీరు మనస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల మీకు మానసిక ప్రశాంతతగా, ఒత్తిడి తగ్గి అంతా చాలా బాగుంటుంది. ఇక ఈరోజు మీరు చేసిన దానాలు, జపాలు ఇవన్నీ కూడా వంద రెట్లు అధికమైనటువంటి ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు పేదవారికి మీ శక్తివంతు సహాయం ఏదైనా చేయడం వలన, మీకు సహాయ సహకారాలు చేయడం వల్ల ఆ భగవంతుడు కూడా మీకు మీకు తగిన సహాయ సహకారాలు అయితే అందిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు నిత్యం శివారాధన చేసుకోవడం వల్ల మీకు పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీ పనులన్నీ విజయవంతంగా అవుతాయి. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా అయితే ఉండబోతుందని మొత్తం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.